దేవునికి మహిమ. దేవుని నామంలో మీ అందరికీ క్షేమము, సమాధానము, సమృద్ధి కలుగును గాక. ఆదికాండం గ్రంథంలో అబ్రహాము గారు కుమారుని కొరకు ప్రార్థన చేశాను. హగారు ఓదార్పు కొరకు ప్రార్థన చేశాను. అబ్రహాము దాసుడు నడిపింపు కొరకు ప్రార్థన చేశాను. ఇస్సాకు సంతానం కోసం ప్రార్థన చేశాడు. రిబికా జవాబు కొరకు ప్రార్థన చేసింది. యాకోబు ఏశావు నుండి రక్షణ కొరకు ప్రార్థన చేశాను. కానీ ఇక్కడ విశేషం ఏంటి అంటే కయీను కూడా దేవునికి ప్రార్థన చేశాను. కయీను ఒక నరహంతకుడు, తన సొంత సోదరుడిని చంపినవాడు. కానీ కయీను కూడా దేవునికి మొరపెట్టాడు. ఎందుకని అంటే కరుణ కొరకు ప్రార్థన చేశాడు. ఆదికాండం 4వ అధ్యాయం 13, 14 వచనాలలో, అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై యుందును. కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనేను. యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలగును. మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపక యుండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేసెను.